ఇగో మేక రక్తం అండి, దీన్ని నల్ల అంటారు. ఇది చేసుకునే విధానం. ఇది చూసే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి చాలా పెడతాం. చూడండి, ఇలా రక్తం తెచ్చి పొయ్యి మీద ఒక గిన్నెలో నీళ్లు పెట్టాలి. బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఇగో ఇలా వేసుకోవాలి ఈ రక్తాన్ని. ఇలా వేసుకొని ఒక పావు ఇరవై నిమిషాలు, పావు గంట లేదా ఇరవై నిమిషాలు బాగా ఉడికియాలి. ఉడికించిన తర్వాత ఇలా అవుతుంది, దింపుకోవాలి. తీసుకొని ఇలా మంచి గట్టిగా అవుతుంది కేక్ లాగా. దీన్ని ఇలా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మటన్ పీసుల్లాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. సేమ్ లివర్ లాగానే ఉంటుంది. ఇది తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట. చూడండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్నాక గ్యాస్ పైన పెంక పెట్టి ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఇది ఓన్లీ ఆయిల్నే ఫ్రై చేయాలి. వాటర్ వేస్తే గలీజ్గా అవుతుంది. కొందరు వాటర్ వేసి చేస్తుంటారు, వాటర్ అస్సలు వేయొద్దు. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలా ఆనియన్ వేయాలి. ఆనియన్ వేసి అది కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. కరివేపాకు ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది. కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. వీలైతే పచ్చిమిర్చి వేయండి ఇందులో. ఇప్పుడే ఈ కరివేపాకు వేసిన టైంలోనే పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటే, నిలువు కట్ చేసేస్తే బాగుంటుంది. ఇగో అల్లం, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా కొద్దిగా ఈ ఆనియన్ ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. చూడండి, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి, మనం తినే అంత. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు సాల్ట్. మీరు తినే అంత వేసుకోండి సాల్ట్. వేసి మళ్ళీ కొంచెం మిక్స్ చేయండి, కలపండి బాగా. ఈ విధంగా కలపాలి, బాగా మిక్స్ చేయాలి. ఇక ముందుగా కట్ చేసుకున్నాయి కదా పీసులు, ఈ బ్లడ్వి, ఈ పీసులు వేసుకొని ఇలా వేసుకొని చూడండి, స్కిప్ చేయకండి, ముందరనే ఉంటుంది. అయ్యో మంచిగా కలపాలి, ఇట్లా మంచిగా మిక్స్ చేయాలి. ఎందుకంటే మనం ఆయిల్ అంతా ఈ పీసెస్కి పట్టాలి, ముక్కలకి. చూడండి, ఇంకా మేము ముందుగా పచ్చిమిర్చి వేయలే, ఇప్పుడు వేసుకుంటున్నాం. మీ ఇష్టం, ఇప్పుడు లా ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఫస్ట్ వేస్తేనే బాగుంటుంది, మేము మర్చిపోయి ఇప్పుడు వేస్తున్నాం. ఫస్ట్ వేసుకోండి. ఫస్ట్ ఆయిల్లోనే వేయాలి మిర్చి. ఆయిల్లోనే వేస్తే మంచిగా ఫ్రై అవుతుంది, మంచిగా పీసెస్కి కారం అనేది పడుతుంది. ఇలా వేసి మంచిగా మిక్స్ చేయండి. ఇక కారం, ఒట్టిమిర్చి, పచ్చిమిర్చి తక్కువ వేసినాం కాబట్టి ఒట్టిమిర్చి వేస్తున్నాం అండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే ఈ రెడ్ రెడ్ పౌడర్, ఈ చిల్లీ పౌడర్ అవసరం లేదు. ఇగో ధనియా పౌడర్ వేసినాం. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే రెడ్ మిర్చి వేయకండి, లేదా పచ్చిమిర్చి తినము అనుకుంటే మొత్తం రెడ్ మిర్చి వేయండి. ఏది వేసుకున్నా పర్వాలేదు, కానీ వాటర్ మాత్రం వేయకండి. కొందరు ఇలా కాగానే వాటర్ వేస్తుంటారు, వాటర్ వేస్తే గలీజ్గా అయిపోతుంది, తినలేం. ఓకేనా? చూడండి బాగా ఉడికింది. ఉడికిన తర్వాత లాస్ట్లో కో కొత్తిమీర పుదీనా కొత్తిమీర పుదీనా వేసి మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కంపల్సరీ వేసుకోవాలి. వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. ఇంతే అండి. మళ్ళీ గరం మసాలా వేయొద్దు, ఘాటు ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ మనం మిర్చి వేస్తున్నాం, ధనియా పౌడర్ వేస్తున్నాం, అల్లం వేసాం. చలో అయిపోయింది, తినొచ్చు. ప్లేట్లో పెట్టుకొని తినండి. ఓకేనా?